తెలంగాణలో అత్యంత ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రాలలో ఒకటైన పరశురాముడు ప్రాయశ్చిత్తం కోసం నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించగా అందులో ఆఖరి లింగాన్నే ఈ చెరువుగట్టు దేవస్థానంలో ప్రతిష్ఠించాడని ప్రతీతి. ఇక్కడ కొలువై ఉన్న శ్రీ జడల పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలకు ఆలయం అంగరంగ వైభవంగా ముస్తాబైంది. బ్రహ్మోత్సవాలను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహించడానికి జిల్లా అన్ని శాఖల అధికారులు ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు.
వారిని స్వామి స్వీకరిస్తున్నాడు, పాణిని గ్రహిస్తూ ఉన్నాడు. హర నమః పార్వతీ పతయే హర హర మహా. శివం శాంతం జగన్నాథ.
నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం చెరువుగట్టు గ్రామంలోని శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఇవాల్టి నుంచి ఈ నెల తొమ్మిది వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. నల్గొండలో నగరోత్సవంలో మొదలవుతుంది. ఈ నెల నాలుగున తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామివారి కళ్యాణం, ఆరున ఉదయం నాలుగు గంటలకు అగ్నిగుండాల కార్యక్రమం, ఏడున దీపోత్సవం, అశ్వవాహన సేవ, ఎనిమిదిన మహాపూర్ణాహుతి పుష్పోత్సవం, ఏకాంత సేవలు, తొమ్మిదిన గ్రామోత్సవం నిర్వహించనున్నారు.
కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత బలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుపమాభ్యాం నతిరియం. విశేషంగా స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణ పూజ మొదలైనటువంటి పుణ్యాహవాచన కార్యక్రమములు, సాయంకాలము యాగశాల ప్రవేశము, దీక్షాదానలు, అనేక మంటపారాధనలు మొదలైన హోమములు అన్ని కూడా జరిపి తెల్లవారుజామున నాలుగు గంటల నుండి కళ్యాణ మంటపంలో దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆరో అదే మరుసటి రోజున స్వామివారు అమ్మవారు శేషవాహనం పైన సేవా కార్యక్రమం ఉంటుంది. కళ్యాణ మంటపంలో వేంచేసి సమస్త భక్తులను అనుగ్రహిస్తారు. పర్వత వాహనం పైన సేవ, స్వామి అమ్మవారు కళ్యాణ మంటపం వరకు వేంచేసి అక్కడ అగ్నిగుండాల ద్వారా సమస్త భక్తులను అనుగ్రహిస్తారు. ఆ స్వామి అమ్మవారి అనుగ్రహం పొందినటువంటి భక్తులందరూ అగ్నిగుండాల ద్వారా స్వామివారిని సేవించి తరిస్తారు. అశ్వవాహనము పైన సేవ, దోపోత్సవ కార్యక్రమం అని మృగయాత్ర వినోదం అనే కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా భక్తులందరిని అనుగ్రహిస్తారు. అదే రోజు సాయంకాలం ఏకాంత సేవలు పదకొండు సేవలు ఆలయం చుట్టూ జరిగి స్వామి అమ్మవారు కింది అమ్మవారి దేవాలయం గట్టు కింద వేంచేసి గజవాహనము పైన చెరువుగట్టు ఎల్లారెడ్డిగూడ గ్రామములలో గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇటువంటి విశేష కార్యక్రమములలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని అమ్మవారిని సేవించి తరించాలని మనవి చేస్తున్నాం. స్వస్తి.
ఇటు బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్ని శాఖల అధికారులతో సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని అధికారులకు సూచించారు. లక్షల్లో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా చూడాలని ఆదేశించారు. అధికారులు సమన్వయంతో పనిచేసి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని కలెక్టర్ సూచించారు.
ఈ జాతర బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఇలా త్రిపాఠి గారు, ఆర్డీఓ గారు, జేసీ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ జిల్లా అధికారులతోని, ఎండోమెంట్ అధికారులతో కలిపి ఈరోజు రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. దాదాపు మూడున్నర లక్షల పైచిలకు భక్తులు వస్తారనేటువంటి అంచనాతోని ఈ మూడున్నర లక్షల మంది భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈ బ్రహ్మోత్సవాల్ని విజయవంతం చేయడం కోసం ఆర్టీసీ డిపార్ట్మెంట్ నుంచి రవాణా ట్రాన్స్పోర్ట్ విషయంలో హెల్త్ క్యాంపులు కానీ, పారిశుద్ధ్యానికి సంబంధించి పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, వాటర్ సప్లై సంబంధించి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు, ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎక్సైజ్ శాఖ మొత్తం బందోబస్తు సంబంధించి మూడు షిఫ్టులుగా తొమ్మిది వందల మంది పోలీస్ సిబ్బందితోని ఇది సెక్యూరిటీ సంబంధించినటువంటి పాయింట్స్ ఇవన్నిటి మీద రివ్యూ చేసి, అన్నిటి మీద సమీక్ష చేసి ఒక ప్లాన్డ్గా ఈ జాతరను విజయవంతం చేయడం కోసం ఒక ప్రణాళికను రూపొందించి.
శివాలయం దర్శనం చేయడం జరిగింది. మేము ఎస్పీ సార్, మా జిల్లా యంత్రం ఆఫీసర్లు అంతా కళ్యాణం తర్వాత అభిషేకం సందర్భంలో ట్రాఫిక్ కావచ్చు, ఇంకా మౌలిక పారిశుద్ధ్యం సంబంధించిన కావచ్చు, ఎండోమెంట్ సంబంధించిన ప్రోటోకాల్, ప్రసాద్ కౌంటర్స్ చేయడం జరిగింది. దీంట్లో ఎక్కడ కూడా ఏదైనా చిన్న చిన్న లోపాలు కూడా మా దృష్టికి తీసుకురావడం, వెంటనే మా జిల్లా అధికారులు వీళ్ళందరికీ కూడా నిర్దేశ్ ఈరోజు ఇవ్వడం జరిగింది. మేము లాస్ట్ జాతరని దృష్టిలో పెట్టుకొని ఈసారి బ్యారికేడింగ్ పరంగా కానివ్వండి, ప్రసాదం కౌంటర్లో కానివ్వండి, ఎక్కువ మంది జాతర దృష్టిలో మేము ఏర్పాటు చేస్తున్నాము. దాదాపు మాకు ఉన్న అంచనా ప్రకారం మేము ఇది ఒక వారంలో ఒక మూడు రెండు నుంచి మూడు లక్షల భక్తుల్ని మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాము. జాతర కోసం అంతా ఏర్పాటు సక్రమంగా ఏర్పాటు అన్ని చూడడం జరిగింది.
బ్రహ్మోత్సవాలలో పదిహేను మంది పోలీస్ సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆరుగురు డీఎస్పీలు, ముప్పై మంది సీఐలు, తొంభై మంది ఎస్ఐలు, నూట పన్నెండు మంది ఏఎస్ఐలు, మూడు వందల డెబ్బై ఏడు పోలీస్ కానిస్టేబుల్స్, నూట తొంభై హోంగార్డ్స్, నూట డెబ్బై ఉమెన్ పోలీసులు మూడు షిఫ్టులుగా నిరంతరం విధులు నిర్వహించనున్నారు. బ్రహ్మోత్సవాలలో దొంగతనాలు, దోపిడీలు జరగకుండా సుమారు వంద కెమెరాలు నిరంతర పర్యవేక్షణ చేస్తూ కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసినట్లు ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు.
చెరువుగట్టు జాతరకి సంబంధించి కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు కూడా విజిట్ చేయడం జరిగింది. ఇన్ని రోజుల నుంచి మనం వేసిన ప్లానింగ్ కి సంబంధించి అరేంజ్మెంట్స్ అన్ని కూడా ఎలా అయినాయి, ఇప్పుడు దాకా మనం పార్కింగ్ ఏరియా చూసినాము, బ్యారికేడ్ చూసినాము, ఇంకా క్యూ లైన్స్ కూడా అన్ని చూడడం జరిగింది. ఈసారి భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అన్ని అందరికీ కూడా దర్శనం సాఫీగా జరిగేటట్టు ప్లాన్ వేయడం జరిగింది. ఈసారి బ్యారికేడ్స్ కూడా కొంచెం మంచిగా ఇంకా బెటర్ గా ప్లాన్ వేస్తున్నాము, ఎక్కడ కూడా సఫికేషన్ లాంటిది లేకపోతే ఎటువంటి ఇష్యూస్ కాకుండా. ఎమర్జెన్సీ సర్వీసెస్ సంబంధించి కూడా మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ ఇంకా ఫైర్ డిపార్ట్మెంట్ కూడా యాక్సెస్ లాంటివి కూడా చాలా మంచిగా ఇవ్వడం జరిగింది. ఈసారి రఫ్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్తో మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్క భక్తులకు కూడా అందరికీ కూడా మా తరపు నుంచి we request that అందరికీ కూడా మంచిగా సాఫీగా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈసారి మనము ఈ జాతర మొత్తం కూడా ప్లాన్ చేయడం జరిగింది. చెరువుగట్టు.
బ్రహ్మోత్సవాలలో భక్తుల సౌకర్యార్థం వైద్య సేవలు అందుబాటులో ఉంచారు. అత్యవసర సమయాల్లో భక్తులకు చికిత్స చేసే విధంగా సుమారు ముప్పై మంది మెడికల్ సిబ్బంది పనిచేయనున్నారు. బ్రహ్మోత్సవాల సమయంలో గుట్టపైన వన్ not eight ambulance ను అగ్నిమాపక శాఖ తరపున ఫైర్ సేఫ్టీ అంబులెన్స్ ను కూడా అందుబాటులో ఉంచారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు పార్కింగ్ సౌకర్యం కోసం ఎల్లారెడ్డిగూడెం, చెరువుగట్టు, కామినేని, ఏపీ లింగోటం రూట్లో పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేసి అక్కడ వాహనాలు నిలుపుకునే విధంగా లైటింగ్, త్రాగునీరును అందుబాటులో ఉంచారు. అక్కడి నుండి దేవస్థానం పైకి వెళ్లడానికి భక్తులకు ప్రత్యేక ఆటోలను ఏర్పాటు చేసి ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించనున్నారు.
పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి వారి చెరువుగట్టు వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు తేదీ రెండు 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 వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు వైభవపేతంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ ఈ వార్షిక బ్రహ్మోత్సవాలకు దాదాపు మూడు లక్షల మంది భక్తులు జిల్లా నుండే కాకుండా ఇతర జిల్లాల నుండే కాకుండా పొరుగు రాష్ట్రాలను కూడా వచ్చే వస్తారని ఆశిస్తున్నాం. అట్లాగే వచ్చే భక్తులకు మనకు ఎల్లారెడ్డి ఆర్చ్ గేట్ నుంచి దేవస్థానం కళ్యాణం తిలకించేందుకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా పోలీసు వారి సహకారంతో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి స్వామివారి దర్శనార్థం వచ్చేందుకు ప్రైవేటు ఆటోలను కూడా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సహకార వారి ఆధ్వర్యంలో పోలీస్ శాఖ వారి సహకారంతో ఎన్ని ఆటోలు రావాలి, ఎంతమంది ఎక్కించి తీసుకురావాలనే విషయం గురించి కూడా ఈ రోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్నానం చేసేందుకు కూడా కోనేరులో ఎప్పటికప్పుడు వాటరు నీట్గా ఉండేందుకు కూడా మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అట్లాగే తదనంతరం వారు తలంబ్రాలు తీసుకుని వచ్చి తీసుకొని స్వామివారి పోసిన కళ్యాణానంతరం తలంబ్రాలను సమర్పిస్తారు కాబట్టి వారికి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు సా సాఫీగా ఉండేందుకు కూడా పోలీస్ శాఖ వారు సూచించిన విధంగా బారికేడ్ల నిర్మాణం నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే తలంబ్రాల అనంతరం వారు గర్భగుడిలోకి వెళ్లేందుకు కూడా రెండు ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఫైర్ ఇంజిన్ వారు మనకు అగ్నిగుండాల రోజు కానీ కళ్యాణం రోజు కానీ ఒక స్టాండ్ బై వెహికల్ వాళ్ళు అరేంజ్ చేసి ఎప్పటికప్పుడు ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కానీ వెంటనే సత్వరంగా ప్రతిస్పందించేలా వారు కూడా వాహనాలు సిద్ధం చేసుకుంటున్నారు. అట్లాగే మొదటిసారిగా కలెక్టర్ గారు సూచించిన విధంగా మనకు తప్పిపోయినా కానీ మరియు చిన్నపిల్లలకు బ్రెస్ట్ ఫీడింగ్ కూడా సపరేట్ మనం ఈసారి ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
మాది నల్గొండ జిల్లా, మేము హైదరాబాద్ లో ఉంటున్నాము. ఈ గుడికి దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నాము. దేవుడు చాలా మహిమ గలవాడు. ఇక్కడ అనుకున్న పనులు అనుకున్నట్టయితే ఆరోగ్యం బాగుంటుంది. అమావాస్య నాడు చాలా మంది కొన్ని వేలల్లో వస్తారు. వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. కళ్యాణం కూడా చాలా బాగా జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో చాలా మంది వస్తారు. ఇక్కడ మహిమ కలిగిన క్షేత్రం ఇది. శివ పార్వతులు కూడా చాలా బాగుంది, బాగా చూసుకుంటారు. ఏర్పాట్లు బాగుంటాయి. దైవశాఖ కూడా చక్కగా సపోర్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒకప్పుడు ఎక్కడానికి వీల్లేదు, కానీ ఇప్పుడు ఎక్కడానికి అందరికీ వసతి కలిగింది. ప్రతి ఒక్కరు వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. మన చేత మనం అభిషేకం చేసుకోవచ్చు. అక్కడ కూడా చాలా బాగుంది.